అసలు ఊర్లలో కూడా మాల్స్ రావటం చాలా బాధాకరం. ఎందుకంటే మాల్కి వెళ్ళామనుకో, మనం రేషన్ కంటే ఇలాంటి బుక్కా సామాన్లు తీసుకోవటం ఎక్కువైపోతాయి. నేను ఎప్పుడు తినలేదు. ఇది పొటాటో చీజ్ బాల్స్ అంట, చూశాను ఫ్రిడ్జ్లో. ఇదేదో ట్రై చేద్దాం, చీజ్ ఉంటుందేమోనని చేసి ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. తీసుకొస్తే ఏమైందో చెప్తాను మీకు.
ప్యాకెట్ మీద కాస్ట్ చూస్తే వన్ సెవెన్ జీరో ఉంది. గ్రామ్స్ ఏమో సిక్స్టీ నైన్ గ్రామ్స్ ఉంది. అంటే ఒక్కొక్క బాల్ వచ్చేసి అంతే గ్రామ్స్ ఉంటాయి అనుకుంటా. అందుకోసం అదే ఇది ఈ బాల్స్ చూడంగానే ఎలా ఉందంటే జీడి ఉంటుంది కదా, చిన్నతనంలో జీడీలు తింటాం కదా, సేమ్ అలాగే ఉంది. టేస్ట్ ఎలా ఉందో నేను చెప్తాను. నేనైతే ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైము. ఏదో చూద్దాం చీజ్ ఉంటుంది కదా అని చెప్పేసి ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి నేను తీసుకొచ్చాను. యాక్చువల్గా ఉండేది మొత్తం ఆలుతో చేశారేమో, లోపల చీజ్ పెట్టారేమో, దాన్ని కట్ చేయంగానే అలా సాగుతుందేమోనని నేను అనుకున్నాను.
రౌండ్గా
ఇంత రేటు పెట్టి తీసుకోవటం కంటే బయట సమోసాలు తినటం బెటరు, ఇంకా చాలా తక్కువగా వచ్చింది, కడుపులో కూడా నిండిద్ది. దాని బదులు ఇంకా బయట రోడ్డు సైడ్ పునుకులు తిన్నా కూడా ఓకే. కానీ ఇది ఎంత చండాలంగా ఉందంటే అస్సలు వరస్ట్గా ఉంది. అంత కాస్ట్ పెట్టినా కూడా ఏముందంటే లోపటేమో ఆలు ముక్కలు చిన్న చిన్న చేసి పెట్టారు, దాంట్లోనే చీజ్ అంట. అది చీజు లేదు పొడు లేదు, అందుట్లో చీజ్ అనే లైట్గా ఎక్కడో కనిపిస్తుంది. మొత్తం ఆలువే ఉందండి. లైట్గా సీడ్స్ ఉన్నాయి, ఎండుమిరపకాయల సీడ్స్ ఉన్నాయండి.
ఎక్కడో
అసలు చాలా వరస్ట్గా ఉంది టేస్ట్ అయితే. సమోసా తింటే చాలా బెటర్గా ఉండేదేమో నేను అనుకున్నాను.
ఈ
పొటాటో బాల్స్ కొని నేను డబ్బులు నష్టపోయాను, ఎందుకంటే అసలు బాగోలేదు. మొత్తం పొటాటోనే ఉంది, పైన తోపేమో ఇది బ్రెడ్ పౌడరు అది యూజ్ చేశారు అంతే. అసలు ఏం బాగోలేదు, తీసుకోకండి, డబ్బులు వేస్ట్ అయిపోతాయి, అసలు బాగోలేదు. ఈ ప్యాకెట్స్ ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేస్తారు కదా, అదేదో బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆలు అస్సలు ఎంత మనం ఫ్రై చేసినా కూడా ఆలు ఉడకలేదు, అది గట్టిగా అలాగే ఉంది. ఫ్రై చేసిన తర్వాత దాన్ని టెస్ట్ చేస్తున్నాను, బాలు ఒక్కొక్కటి తుంపి చూస్తున్నాను, సాగిద్దేమోనని, ఒకటైనా సాగిద్దేమోనని చూస్తున్నాను. అసలు ఏ మాత్రం అసలు ఎందుకు పనికిరావు, ఆలు వేసి అస్సలు ఉడకలేదు, టేస్ట్ వరస్ట్గా ఉంది, డబ్బులు దండగా.
దీన్ని ఫ్రై చేస్తూ ఉంటే ఆయిల్లో పగిలిపోయి చీజ్ అంతా బయటకు వచ్చి కరిగిపోయిద్దేమోనని తెగ భయపడ్డాను. అసలు ఇందిట్లో ఓపెన్ చేసి చూ.
అసలు ఏంటో చూస్తే బయటపడ్డది. అసలు దీని బదులు నేను చేసుకున్నా కూడా చాలా బాగుండేదేమో, మంచిగా చేసేదాన్ని.